దులపర బుల్లోడో హోయ్ హోయ్, దులపర బుల్లోడో దుమ్ము దులపర బుల్లోడా. చిలిపి నవ్వుతో షికార్లు కొట్టే మలపరాములను పిలకబట్టుకొని వన్ టూ త్రీ చెప్పి దులపర బుల్లోడో దుమ్ము దులపర బుల్లోడా. చిలిపి నవ్వుతో షికార్లు కొట్టే మలపరాములను పిలకబట్టుకొని దులపర బుల్లోడో హోయ్ హోయ్. సిరిగల చుక్కల చీర గట్టుకొని జవాది కలిపిన బొట్టు పెట్టుకొని, సిరిగల చుక్కల చీర గట్టుకొని జవాది కలిపిన బొట్టు పెట్టుకొని, వరాల బొమ్మ ముద్దుల గుమ్మ కాలేజీకి కదిలిందంటే వెకిలి వెకిలిగా వెర్రి వెర్రిగా వెంటపడే రౌడీలను పట్టి తలాంగు తకితిన తకతోంతోమని, తలాంగు తకితిన తకతోంతోమని. దులపర బుల్లోడో దుమ్ము దులపర బుల్లోడా. చిలిపి నవ్వుతో షికార్లు కొట్టే మలపరాములను పిలకబట్టుకొని దులపర బుల్లోడో హోయ్ హోయ్. సాంప్రదాయమగు చక్కని పిల్ల సాయంకాలం సినిమాకొస్తే వస్తే, సాంప్రదాయమగు చక్కని పిల్ల సాయంకాలం సినిమాకొస్తే ఇదే సమయమని ఇంతే చాలునని పక్క సీటులో బైఠాయించుకొని చీకటి మరుగున చేతులు వేసే సికండిగాళ్లను ఒడిసి పట్టుకొని చింతబరికెను చేతబట్టుకొని చింతబరికెను చేతబట్టుకొని దులపర బుల్లోడో దుమ్ము దులపర బుల్లోడా. చిలిపి కళ్ళతో షికార్లు వేసే మలకరాములను పిలకబట్టుకొని దులపర బుల్లోడో హోయ్ హోయ్. రోడ్డు పట్టని కారులున్నవని మూడంతస్తుల మేడలున్నవని, రోడ్డు పట్టని కారులున్నవని మూడంతస్తుల మేడలున్నవని, డబ్బు చూసి ఎటువంటి ఆడది తప్పకుండా తమ వలలో పడునని ఈలలు వేసి సైగలు చేసి గోల చేసి సోగాలను పట్టి వీపుకు బాగా సున్నం పెట్టి వీపుకు బాగా సున్నం పెట్టి దులపర బుల్లోడో దుమ్ము దులపర బుల్లోడా. చిలిపి కళ్ళతో షికార్లు కొట్టే మలపరాములను పిలకబట్టుకుని దులపర బుల్లోడో హోయ్ హోయ్. మాయా మర్మం తెలియని చిన్నది మంగళగిరి తిరణాలకు పోతే ఎట్టా, మాయా మర్మం తెలియని చిన్నది మంగళగిరి తిరణాలకు పోతే జనం తాకిడికి సతమతమవుతూ దిక్కుతోచక తికమక పడితే హయ్యో సందు చూసుకొని సరసాలకు దిగే గ్రంథ సాంగులను కాపు వేసుకుని పరమనారాయణ గోవిందో పరమనారాయణ గోవిందో హా. దులపర బుల్లోడో దుమ్ము దులపర బుల్లోడా.
చిలిపి కళ్ళతో షికార్లు కొట్టే మలపరాములను పిలకబట్టుకొని దులపర బుల్లోడో హోయ్ హోయ్.